నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. బీఆర్ఎస్లో ఉన్న తీగల కృష్ణారెడ్డి నిన్న చంద్రబాబును జూబ్లీ నివాసంలో కలిసి తాను టీడీపీలో చేరుతున్నట్టు ప్రకటించింది. ఇప్పుడు ఇది చర్చ రాజకీయంగా, ఎందుకంటే ఇంతకుముందు టీడీపీ నుంచే బీఆర్ఎస్కి వచ్చిండు, మళ్ళీ బీఆర్ఎస్ టీడీపీ అయిండు, సొంత ఇంటికి వెళ్ళిపోయిండు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, తీగల కృష్ణారెడ్డి చేరటం కాదు, ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ప్రతిపక్షంలో వాళ్ళు అధికార పక్షంలో చేరాలి, కాంగ్రెస్లో చేరితే ఒక ఆయన స్వార్థం కోసం అనుకుంటాం. కానీ ఇది ఇక్కడ జరిగింది ఏంటంటే కెసిఆర్కు చంద్రబాబు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్లు లెక్కది. ఎందుకంటే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ఆయన బాధ్యత అంటే పొందబెట్టాడు. టీడీపీ దాదాపు ఏంటంటే ఉనికిని కోల్పోయే దశకు వచ్చింది. టీడీపీ వాళ్ళందరినీ బీఆర్ఎస్లోకి లాగేసుకున్నాడు. చివరికి ఇది ఓటుకు నోటు కేసు, చంద్రబాబు వెళ్ళిపోయిండు ఏపీకి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరిండు, సీఎం అయిండు. సో తన శిష్యుడు ప్రస్తుతం సీఎంగా ఉన్నాడు తెలంగాణలో, తన ఫాలోయర్. కాబట్టే ఒక పథకం ప్రకారం ఇది చంద్రబాబు వేసిన ప్లాన్. ఆ ప్లాన్ ప్రకారమే మళ్ళీ టీడీపీ వాళ్ళంతా ఇంతకుముందు బీఆర్ఎస్ వచ్చిన అందరూ టీడీపీలో పోయే ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇవాళ తెలుగు పోతారు, రేపు ఇంకొకరు పోతారు ఖచ్చితంగా. ఎందుకంటే అది చంద్రబాబు ప్లాన్, అది రిటర్న్ గిఫ్ట్, కేసీఆర్కి ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ అది. ఆ రోజు టీడీపీని నామరూపాల్లోకి చేసే ప్రయత్నం చేసిన చంద్రబాబుని అనే సంగతి, కేసీఆర్ చేసిన సంగతి చంద్రబాబు తెలుసు. సమయం కోసం వేచి ఉన్నాడు, చాలా సుదీర్ఘమైన పావులు కదిపిండు, కాంగ్రెస్లోకి తన ఫాలోయర్ను పంపించిండు. ప్రస్తుతం అతను సీఎం అయిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు వాళ్ళు టీడీపీ వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళకుండా టీడీపీలోకి ఎందుకు వస్తున్నారు? ఇది ప్రశ్న. అంటే ఏంటంటే ఇది చంద్రబాబు ఆడిన డ్రామా, అదొక ప్లాన్, పొలిటికల్ గేమ్. ఈ గేమ్ ఏంటంటే చంద్రబాబు అనే అతను కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ మొదలుపెట్టారు. నిన్న హైదరాబాద్కి వచ్చిన చంద్రబాబు నివాసంలో జూబ్లీ హిల్స్లో ఏది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఆయన కలిసిన సంగతి తెలుసు. సరే, కారణం వేరే, పెళ్ళి కార్డు అని పక్కన పెట్టండి, అదొక సాకు మాత్రమే. ఏది మాధవరం కృష్ణారావు ప్లస్ తీగల కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఆయన కలిసారు. మొదలు మాత్రం తీగల కృష్ణారెడ్డి ప్రకటించాడు, నేను టీడీపీలో చేరుతున్నా, మళ్ళీ తెలంగాణ టీడీపీ అధికారంలోకి రావాలి, హైదరాబాద్ డెవలప్ చేసిన ఘనత మాత్రం చంద్రబాబుదే అని. అంటే తిరిగి మళ్ళీ తెలంగాణలో టీడీపీని అధికారం తేవటం కోసం ఏపీలో కూర్చొని బాబు ఆడుతున్న డ్రామా కేసీఆర్కు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్. ఇది జరగకుండా చూసుకోగలుగుతారో లేదో తెలియదు, కానీ ఇవాళ కృష్ణారెడ్డి తర్వాత మాధవరం కృష్ణారావు కానివ్వండి, మల్లాడి కానివ్వండి, ఆ తర్వాత కడియం శ్రీహరి, ఇంకా దయాకర్ అందరూ ఒకరొకరు చిన్నగా మళ్ళీ టీడీపీలోకి చేరడం ఖాయంగా తెలుస్తోంది. ఇది అందుకు ఒక ఫస్ట్ ఒక మొట్టమొదటి అడుగు. కేసీఆర్కు భారీ స్థాయిలో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చంద్రబాబు రెడీ అవుతున్నా అనేది సమాచారం. అందుకు ఇదొక ఉదాహరణ.